యూట్యూబర్ నటుడు ప్రసాద్ బెహరాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఓ వెబ్ సిరీస్ షూటింగ్ సందర్భంగా తనతో అసభ్యంగా ప్రవర్తించాడంటూ ఓ హీరోయిన్ ప్రసాద్పై ఫిర్యాదు చేసింది. దీంతో జూబ్లీహిల్స్ పోలీసులు కేసు నమోదు చేసి ప్రసాద్ని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. ఫిర్యాదులో ఏముందంటే, pellivaramandi అనే వెబ్ సిరీస్ సమయంలో ప్రసాద్ బెహరాతో పరిచయం అయినట్లు సదరు హీరోయిన్ ఫిర్యాదులో పేర్కొంది. షూటింగ్ సమయంలో ప్రసాద్ తనని ఇబ్బందికరంగా తాకడంతో ఆ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుందట బాధితురాలు. ఈ విషయంలో తనకి ప్రసాద్ పలుమార్లు క్షమాపణలు కూడా చెప్పినట్లు ఫిర్యాదులో పేర్కొంది. ఇది జరిగి ఏడాది తర్వాత మెకానిక్ అనే మరో వెబ్ సిరీస్తో ఇద్దరూ కలిసి నటించారట. అప్పుడు కూడా అలానే ప్రవర్తించడంతో షాక్ అయినట్లు సదరు హీరోయిన్ చెప్పింది. అయితే ప్రసాద్ వరస్ట్ లాంగ్వేజ్ కారణంగా ఆ షూటింగ్ సమయంలో తనని ఇబ్బంది పెట్టినా భరించినట్లు బాధితురాలు పేర్కొంది. అయితే ఇటీవల షూటింగ్ సమయంలో యూనిట్ అందరి ముందు ప్రసాద్ తన బ్యాక్పై కొట్టాడని, ఎందుకు కొట్టావని అడిగితే ఏదో జోక్ చేసినట్లు అందరి ముందు నవ్వాడంటూ ఫిర్యాదులో బాధితురాలు చెప్పింది. ఈ విషయంలో చాలాసార్లు ప్రశ్నించినప్పటికీ సరైన సమాధానం ఇవ్వలేదని, ఆ తర్వాత బూతులు మాట్లాడుతూ తనపై ఇష్టం వచ్చినట్లు వల్గర్ కామెంట్లు చేసినట్లు బాధితురాలు చెప్పింది. ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేస్తానని చెబితే చేస్తే చేసుకోపో అంటూ రూడ్గా బిహేవ్ చేసినట్లు కంప్లైంట్లో చెప్పింది. ఇక కెరీర్ విషయానికొస్తే ప్రసాద్ ఓ యూట్యూబర్గా ఫేమస్ అయ్యాడు. తన వెరైటీ కంటెంట్తో ప్రేక్షకులను అలరించాడు. ఈ వీడియోలు బాగా వైరల్ కావడంతో ప్రసాద్కి ఇటీవల కమిటీ కుర్రాళ్ళు చిత్రంలో అవకాశం దక్కింది. నిహారిక కొణిదెల నిర్మించిన ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది. దాదాపుగా 10 మంది కొత్త కుర్రాళ్ళని లీడ్ రోల్లో తీసుకుని చేసిన ఈ ప్రాజెక్ట్ బాక్సాఫీస్ దగ్గర సక్సెస్ అయింది. ముఖ్యంగా ఆడియన్స్ని తమ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసి ఒక్కసారి గతానికి తీసుకెళ్లిపోయింది ఈ సినిమా. ఈ చిత్రంలో పెద్దోడు అనే పాత్రలో నటించాడు ప్రసాద్. ఫస్ట్ హాఫ్ అంతా కామెడీగా సాగే ఈ పాత్ర కథలో పలు సందర్భాల్లో చాలా ఎమోషనల్గా మారుతుంది. ఈ పాత్రలో ప్రసాద్ యాక్టింగ్కి మంచి పేరు వచ్చింది. ఇండస్ట్రీకి కొత్త టాలెంట్ వచ్చిందంటూ చాలామంది ప్రశంసలు కూడా కురిపించారు. కానీ ఇంతలో ఇలాంటి కేసులో ఇరుక్కున్నాడు ప్రసాద్.